ఈరోజు వారాహి నవరాత్రుల్లో 7వ రోజు అండి. అమ్మవారు శుక్రవారం కదా, ఇప్పుడు రాహుకాలం ఉంది కదా అండి, 10:30 నుంచి 12 వరకు. సో అమ్మ దర్శనం అందరికీ చూపిద్దాము అని లైవ్ చేస్తున్నాను. ఇదిగో ఈరోజు అమ్మవారు ఎలా ఉన్నారో చూడండి, బాగున్నారు కదా ఈరోజు అమ్మవారు. నా మార్నింగ్ పూజ అయింది ఇక్కడ. ఇది రాహుకాల దీపం అండి, నిమ్మకాయల దీపం, వారాహి అమ్మవారు. ఈరోజు శుక్రవారం కాబట్టి ఇంకా ఫుల్ పూజ, ఫుల్ బిజీ, క్లీనింగ్. ఇదిగోండి ఈరోజు అమ్మవారి దర్శనం. అమ్మవారు ఎలా ఉన్నారు? అమ్మని చూడండి, బ్లెస్ చేసుకోండి, బ్లెస్సింగ్స్ తీసుకోండి అమ్మ దగ్గర నుంచి. ఈరోజు ఫ్రైడే కదా, అందుకు కొద్దిగా స్పెషల్గా ఉండాలి అని అమ్మకి కొప్పు పెట్టాను. శంకర్ గారు నమస్తే. యాక్చువల్గా ఇప్పుడు మనకి రాహుకాల టైం అండి, 10:30 to 12 రాహుకాలం అనమాట. ఈ టైంలో చాలామంది టెంపుల్స్కి వెళ్తూ ఉంటారు రాహుకాల దీపం పెట్టడానికి, అమ్మని చూడడానికి. సో ఇంకా అందరికీ ఈ టైం అయితే బాగుంటుంది, అమ్మని చూపిద్దాము అని ఈ టైంలో లైవ్ చేస్తున్నానండి. అమ్మని చూడండి, అమ్మ బ్లెస్సింగ్స్ తీసుకోండి. ఇవి వారాహి నవరాత్రుల్లో లాస్ట్ 3 డేస్ అండి, చాలా పవర్ఫుల్ డేస్ అనమాట. ఈ 3 డేస్లో కూడా పూజ చేసుకున్నా కూడా చాలా మంచి ఫలితం ఉంటుంది. ఎవరైనా సరే 9 డేస్ పూజ చేయని వాళ్ళు ఒకవేళ పంచమి రోజు కనుక మిస్ అయ్యి ఉంటే ఈరోజు చేయండి. ఈరోజు, రేపు సప్తమి, అష్టమి, నవమి, ఈ 3 తిథులు కూడా చాలా మంచివండి. లాస్ట్ 3 రోజుల్ని త్రిరాత్రి వ్రతం అని అంటారు. ఈ 3 డేస్ నైట్ పూజ చేసినా కూడా చాలా మంచిదండి. ఇంట్లో ఈరోజు రాహుకాల దీపం పెట్టుకున్నాను. ఇంట్లో పెట్టుకోవచ్చా అంటే యాక్చువల్గా పెట్టుకోకూడదండి, బట్ మనం ఎట్లాగో వ్రతం చేస్తున్నాం కదా, 9 డేస్ నీట్గా ఉంటుంది కదా. సో కొద్దిగా నీట్గా ఉంటుంది, బాగుంటుంది, నియమాలన్నీ చేస్తున్నాను కాబట్టి ఇంట్లో అయితే పెట్టుకున్నాను నిమ్మకాయల దీపం. ఇదిగో దుర్గమ్మ, మా ఇంటి దుర్గమ్మ. శివయ్య కనిపించట్లేదు, ఇదండి శివయ్య. పూజీ మా పాప బాగా అరుస్తా ఉంది. ఇదిగోండి అమ్మవారు ఈరోజు అమ్మకి కొత్త డ్రెస్ అనమాట, కొత్త శారీ. ఇదిగోండి అమ్మవారు ఈరోజు ఎలా ఉన్నారు? అమ్మ బాగుందా? కామెంట్ చేయండి. భక్తి ఛానల్ జై వారాహి దేవి నమః.
మన రైతు బిడ్డ హాయ్ అండి. హాయ్, నమస్కారం. అల్లు అర్జున్ జయరామ్ గారు నమస్కారం. అమ్మని చూడండి, అమ్మ బ్లెస్సింగ్స్ తీసుకోండి. నీరజ్ గారు, అమ్మ చాలా బాగుంది, చాలా బాగా చేశారు అలంకారం. టుడే పూజ చేశానక్క, please reply me. Neeraj 8th class boy. నేను పూజ చేస్తున్న అమ్మవారికి, నాకు బాగా ఇష్టం పూజలు, మీ వీడియోస్ బాగున్నాయక్క. Thank you so much Neeraj. చాలా చిన్న ఏజ్లో పూజ స్టార్ట్ చేశావు. అమ్మ బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉంటాయి. భక్తి ఛానల్ చాలా బాగున్నా తల్లి. అమ్మని చూడండి, అమ్మ బ్లెస్సింగ్స్ తీసుకోండి. జస్ట్ ఇది మాత్రమే నేను చెప్పగలను. ఫ్రైడే కదా, సో ఖచ్చితంగా అమ్మ దర్శనం ఉంటే మీకు కూడా కొద్దిగా పాజిటివ్ వైబ్స్లో ఉంటారు అని అమ్మని లైవ్ చేసి చూపిస్తున్నాను. అల్లు అర్జున్ జయరామ్ గారు నమస్తే. నమస్తే. చూడండి, డైలీ వీడియోస్ పెడుతున్నానండి. మొదటి రోజు పూజా విధానం, రెండో రోజు పూజా విధానం అని. బట్ అవేంటంటే ఎక్కువ వైరల్ అవ్వట్లేదు, అసలు పబ్లిక్లో కూడా వెళ్ళట్లేదు. సో ఎందుకు డైరెక్ట్గా లైవ్ చేసి చూపించేద్దాము అమ్మని అని చెప్పనేసి అమ్మని చూపించేస్తున్నాను. సో ఎలాగో నేను పెట్టే వీడియోలో కూడా అమ్మ గురించి చెప్పడం, అమ్మని చూపించడమే కదా, అదేందో ఇక్కడే చెప్పేద్దామని. నీరజ్ బ్రదర్, అమ్మ చాలా చాలా బాగుంది, నిజంగా టెంపుల్లో దర్శనం చూపిస్తున్నాం. ఇది కూడా మా ఇంట్లో టెంపులే. మా ఇల్లు కూడా నాకు ఒక పెద్ద టెంపుల్, సేమ్ టెంపుల్ ఎలా ఉంటుందో అలాగా కూర్చోపెట్టాను బుజ్జమ్మని. నిన్న చాలామంది అడిగారండి అమ్మవారి శారీ చేంజ్ చేయలేదు అని. బట్ నిజం చెప్పాలంటే చేంజ్ చేయలేదు. చేంజ్ చేద్దామని 2-3 టైమ్స్ వెళ్ళాను. బట్ ఎందుకో ఆ శారీలో అమ్మ చాలా బాగున్నారు. రెడ్ అండ్ ఎల్లో కాంబినేషన్ అనమాట. మహేశ్వరి జీపీ అలంకారం వీడియోస్ పెట్టండి. ఖచ్చితంగా అండి. నెక్స్ట్ వీక్ నుంచి వరలక్ష్మి వ్రతంవి శారీ డ్రాపింగ్ మొత్తం పెడతాను. ఇప్పుడు అలంకరణ వీడియో అంటే నాకు కష్టం అండి. ఎందుకంటే పొద్దున్నుంచి ఇంకా డైలీ ఇంకా 3 డేసే కదా, ఇంకా 7 రోజులు అయింది, ఇంకా ఓన్లీ 2 డేస్ ఉంది. భక్తి ఛానల్ thank you sister, మాకు అదృష్టం కలిగింది. అయ్యో దానిదేముంది, అమ్మే చూపించిందేమో అనుకోండి. ఏమో చేయాలనిపించింది, అందరికీ చూపిద్దాం. అట్లీస్ట్ ఒక్కరు చూసినా సరే ఆ సంతోషమే వేరు కదా. మహేశ్వరి జీపీ గారు అలంకారం వీడియోస్ పెడతానండి. నేను నెక్స్ట్ వీక్ నుంచి స్టార్ట్ చేస్తాను. టైం సెట్ చేసుకుంటున్నాను. ఇంకా పిల్లలు, ఇంకా అమ్మ నవరాత్రులు అయిపోయాక ఇంకా అలంకరణ వీడియోస్ మీదే ఫోకస్ చేస్తాను. నన్ను సపోర్ట్ చేయండి. వీడియోస్ పెట్టిన తర్వాత చూడండి. మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఇంకా ఏమన్నా డౌట్స్ మాట్లాడాలి అనుకుంటే ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి. గీతా మాధురి గారు చాలా బాగున్నారమ్మా, thank you అమ్మా.
నీరజ్ అక్క, అమ్మకి లుక్ ఏదో తెలుసా అక్క? తాళిబొట్టుకి లుక్ వచ్చింది. మెయిన్గా చాలా చాలా బాగుంది అమ్మ. శ్రీమాత్రే నమః. సింధూరి రాయల్ గారు, thank you. అవునండి, తాళిబొట్టు చాలా బాగుంది. అందుకే ఈరోజు ఎక్కువ జ్యువెలరీ వేయలేదు, జస్ట్ ఒక 2 వేసాను అనమాట అంతే. చూడండి. ఓకే అమ్మ, అమ్మ బాగుంది, బంగారు తల్లి. బంగారు తల్లి, నిజంగానే బంగారు తల్లి. అట్లీస్ట్ ఇది చేయడం కూడా దేవుడిచ్చిన సంకల్పమే అని అనుకుంటానండి. ఏదో డైలీ పనులు చేసుకొని వీడియోస్ అప్లోడ్ చేసుకున్నామని ఇట్లా నవరాత్రులు చేయాలని ఒక సంకల్పం పెట్టుకొని అమ్మకి చేస్తున్నాను అంటే ఏ జన్మలో ఏం చేసుకున్నామో ఈ జన్మలో అన్నీ తీర్చేసుకుంటున్నాం. ఈరోజు అమ్మకి కొప్పు పెట్టానండి, కొద్దిగా చిన్న కొప్పే. గీతామాధురి గారు thank you అండి. బాగుంది అమ్మ. ఇవి అమ్మవారి ఫేస్, ఇది గ్రీన్ కలర్ అండి. ఇంకోటి బ్లూ కలర్ ఫేస్ కూడా ఉంది. ఆ అమ్మ కూడా చాలా బాగుంటారు. ఉద్యాపన ఎప్పుడు చేయాలి సింధూరి గారు? ఉద్యాపన సోమవారం చేయండి. మనకి సండేతో 9 డేస్ అవుతుంది. బట్ 9 రాత్రులు పూర్తవ్వాలి కదా! సోమవారం పొద్దునన్నా మీరు ఎర్లీ మార్నింగ్ దీపం పెట్టుకొని అమ్మకి ఏదన్నా జాకెట్ అవి తాంబూలం పెట్టి ఉద్యాపన చేసుకోండి. లేదు మీకు మార్నింగ్ కుదరలేదు అంటే సోమవారం నైట్ చేయండి. బట్ మంగళవారం అయితే చేయొద్దండి. ఒకవేళ మీరు పెట్టుకోవాలి అని అనుకుంటే మంగళవారం కూడా పెట్టుకొని బుధవారం చేయండి ఉద్యాపన. బట్ నవరాత్రులు మనకి ఈసారి కొద్దిగా తిథిల్లో డిఫరెన్స్ వల్ల మనకి సండే పూర్తిగా నవమి ఉంది. మండే వరకు ఉందండి నవమి తిథి. అందుకని మండే ఉద్యాపన. స్వామి సోలు గారి నమస్తే అండి. ఉపవాసం చేస్తున్నారా అక్క? ఇప్పటికైతే ఏం తినలేదండి. పూజ అయ్యే వరకు శుక్రవారం అయితే ఖచ్చితంగా రాహుకాలం వరకు అస్సలు ఏం తినను. ఒక్కోసారి అయితే మంచినీళ్ళు కూడా తాగను. బట్ ఈరోజు అయితే తాగేశాను. అమ్మకి పూజకి ఉపవాసం ఏమో వద్దండి. బట్ శుక్రవారం కదా అందుకని ఉన్నాను. రాహుకాల దీపం పెట్టుకోవాలి అని అయితే ఉపవాసం ఉన్నానండి. నీరజ్ అక్క నిజంగా చెప్తున్నా, ఇంతవరకు నా లైఫ్లో ఇంత బాగా అలంకరణ ఎవరు చేయలేదు. మీరు చేశారు. మీకు దారం ఇచ్చారు. Thank you so much అక్క. నేను సపోర్ట్ చేస్తూనే ఉంటా. ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. మీరందరూ సపోర్ట్ చేస్తేనే కాదు మన ఛానల్ ఇంకా ముందుకు వెళ్తుంది. ఇంకా అమ్మని బాగా చూపించాలి అని ఒక మోటివేషన్ వస్తుంది. మీరందరూ అట్లీస్ట్ ఏదో నా రూపంలో ఇలాగా అమ్మ మీకు దర్శనం కల్పిస్తుంది అంతే. శుక్రవారం కదా. ఇంకా ఏమైనా ఎవరికైనా డౌట్స్ ఉంటే అడగండి. అమ్మ నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే మన వీడియో పుష్ అవుతుంది, ఇంకొంతమంది చూస్తారు. ఫ్రైడే కదా. Like done. Thank you, thank you Neeraj.
ఇదిగో. ఇంకేమి ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి. ఇది అమ్మ చెయ్యి. 17 మెంబర్స్ లైవ్లో ఉన్నారక్క. అవును అవును, లైవ్లో ఉన్నారు. ఒక్కోసారి 200 మెంబర్స్ దాటుతారు, ఒక్కోసారి వస్తారు, పర్లేదు. వాళ్ళు ఒక్కరు చూసినా నాకు సంతోషమే నీరజ్. ఓకే, ఇదండి మా పూజా రూమ్. ఇంకా రెంట్ హౌస్లో ఉన్నాను కదా, సో ఇలా ఉంటుంది. ప్రతిసారి లైవ్లో చెప్తూనే ఉంటాను. ఇదిగోండి. ఓకే ఓకే, ఇంకేమండి అయితే అమ్మని చూసారు కదా, 10 మినిట్స్ అయిపోయింది లైవ్లో. ఇంకా ఏమన్నా డౌట్స్ ఉంటే అడగండి. ఇప్పుడే లైట్ ఆన్ చేసాము, కనిపించదులే. ఇంకా ఈరోజు ఇంకా ఈ పూజ చేసుకున్నాను. ఇంకా ఇప్పుడే అమ్మవారి అష్టోత్తరాలు అయ్యాయి. ఇంకా ఎక్కడ చూసినా పుస్తకాలే ఉంటాయి మా ఇంట్లో, ఎక్కడ చూసినా దేవుడివే ఉంటాయి. ఓకే అండి, మరి అమ్మని చూసారు కదా, మరి అయితే ఉంటాను. Last day puja Sunday or Monday Ambika Reddy గారు? మీరు మండే చేసుకోండి. మండే ఉద్యాపన చేయండి. సండే కూడా నార్మల్గా పూజ చేయండి. మనకి నవమి తిథితో నవరాత్రులు పూర్తవుతాయండి. నవమి తిథి మనకి సోమవారం మధ్యాహ్నం వరకు ఉంది. అంటే మనం సోమవారం కూడా పూజ చేయాలి. ఆదివారం నైట్ చేసేవాళ్ళు ఉంటారు కొంతమంది. నేనైతే మా పూజారిని అడిగితే సోమవారమే చేయమని చెప్పారండి. నేను చాలా వీడియోస్ కూడా చూశాను, నండూరి గారి వీడియోస్ అలా చూశాను. అన్నిట్లో సోమవారమే ఉద్యాపన చేయండి అని చెప్పారు. ఎందుకంటే సోమవారం మనకి నవమి తిథి ఉంది కదా, 9 నవరాత్రులు 9 నైట్స్ పూర్తవ్వాలన్నమాట రాత్రులు. జయశ్రీ గారు అమ్మవారు చాలా బాగున్నారు, thank you అండి. శివరామ్ కృష్ణ గారు వెరీ నైస్ అండి, God bless you, thank you. అమ్మ బ్లెస్సింగ్స్ కూడా మీ అందరికీ ఉంటాయి. లైవ్లో ఎంతమంది ఉన్నారో అందరికీ అమ్మ బ్లెస్సింగ్స్. ఓకే, మండే నైట్ అక్క చెయ్యండి. మండే మార్నింగ్ మీరు ఎప్పుడన్నా చేయండి. మనకి సండేతో కంప్లీట్ అయిపోతాయి. మండే మార్నింగ్ అయినా సరే మీరు చెయ్యండి. కుదిరితే సూర్యుడు రాకముందే చేసేయండి. శివరామ్ కృష్ణ గారు very nice. Monday night 7 పైన అలాగా నార్మల్గా పూజ చేసేసి అమ్మకి మంగళహారతి ఇచ్చేసి నైవేద్యం చేసి పీఠాన్ని కదిలిచ్చేసేయండి. పీఠాన్ని కదిలిచ్చేస్తే ఇంకా మీరు ఇంకా ఒక్కొక్కటి అమ్మకి సంబంధించిన ఫొటోస్ అవన్నీ తీసేయచ్చు. ప్రతి వస్త్ర మండే మాకు ఇంటి వారం, పటాలు అన్నీ క్లీన్ చేసుకుంటాం. సో మండే బ్రహ్మ ముహూర్తంలో అమ్మ పాదం కదిలించవచ్చా, క్లీన్ చేయవచ్చా?
మీరు ఎట్లాగో మండే పటాలన్నీ క్లీన్ చేస్తారు అని చెప్తున్నారు కదండి. మండే మార్నింగ్ మీరు పూజ చేసి అవి క్లీన్ చెయ్యకండి. మండే మార్నింగ్ మీరు నార్మల్గా పూజ చేసి అమ్మవారి పీఠం మాత్రం కదిలించండి. పూజ అంతా అయిన తర్వాత దీపాలన్నీ కొండెక్కిన తర్వాత అప్పుడు కావాలంటే మీరు క్లీన్ చేసుకోండి. అంతేకాని వెంటనే తీసేయద్దు. జస్ట్ మీరు పీఠం కదిలించండి, ఫోటోని కదిలించండి. అంబికారెడ్డి గారు, నేను ఈ ఇయర్ స్టార్ట్ చేసే మీ వీడియోస్ చూసి నాకు చాలా హ్యాపీ. అయ్యో, thank you so much అండి. చూడండి, మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి. ఆల్మోస్ట్ నాకు తెలిసినవన్నీ మీకు చెప్తాను. అంజలి పాటిల్ గారు గుడ్ మార్నింగ్. పూజ చేయకపోతే ఏమన్నా అవుతుందా? ఏం అవ్వదండి. జస్ట్ మీరు మనసులో చెప్పుకోండి అమ్మకి, నేను ఇలా చేయలేకున్నానమ్మా, బ్లెస్సింగ్స్ కావాలి అని. ఈ 3 డేస్ చాలా పవర్ఫుల్ అండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఈ 3 డేస్ చాలా పవర్ఫుల్. లాస్ట్ 3 డేస్ మీరు నవరాత్రి మొత్తం చేయకపోయినా పర్లేదు, కుదిరితే ఈ 3 డేస్ శుక్రవారం, శనివారం, ఆదివారం, ఈ 3 డేస్ మాత్రం ఖచ్చితంగా ఏదో ఒక సమయంలో అన్నా అమ్మవారి ఫోటో పెట్టుకొని పూజ చేయండి. అంజలి గారు చేయండి. నీరజ్ అక్క, ఈ నవరాత్రుల్లో మనము పిక్కి పూజ చేయవచ్చా? ఎందుకంటే అమ్మవారి రూపం కదా. పిక్కి, పసుపు, కుంకుమ, ఫ్లవర్స్, తాంబూలం వద్దండి, అలా ఏమొద్దు. అమ్మవారి ఫోటో తెచ్చుకోండి. నాకు తెలిసి నేను ఇచ్చే సజెషన్ అమ్మవారి ఫోటో తెచ్చుకోండి, చిన్న లామినేషన్ ప్రింట్ తెచ్చుకోండి. వైషు సిస్టర్ అక్క, 14th Navratri అయిపోతాయి కదా, సో సండే రోజు పీఠం తీయొచ్చా? యాక్చువల్గా సండే రోజుకి అయిపోతుందండి. But Sunday night Monday morning వరకు నవమి తిథి ఉంది. నవమి తిథి ఉంది కాబట్టి సండే నైట్ కూడా పూర్తయితేనే మనకి నవరాత్రులు పూర్తయినట్టు లెక్క. అందుకని సోమవారం రోజు పొద్దునే చేసేసేయండి. My style beauty remedies, పీఠం అండ్ పటం కదిలించాక తిరిగి పటం ఎప్పుడు తీయాలి? పీఠం అయి కదిలించేసిన తర్వాత మీరు దీపం కొండెక్కుతుంది కదా అండి, తర్వాత నైవేద్యం అవన్నీ అందరూ ఇంట్లో వాళ్ళంతా తీసుకుని దీపం కొండెక్కిన తర్వాత అప్పుడు మీరు ఫొటోస్ అవన్నీ తీసేసేయండి. లేదు అంటే మంచి టైం చూసుకోండి, రాహుకాలం అలాంటివన్నీ చూసుకొని ఆ టైంలో తీసేసేయండి. అనుష ఈడిగా గారు, మండే ఎప్పుడు కదిలించాలి అమ్మవారిని? గుడ్ మార్నింగ్ అక్క, మార్నింగ్ టైమింగ్స్ చెప్పండి. మార్నింగ్ టైమింగ్స్ కుదిరితే 7:30 లోపల చేసేసేయండి. సూర్యుడు రాకముందే చేయడానికి ప్రయత్నించండి. అంటే Monday morning 5:30, 6 లోపల చేయండి. మీకు ఒకవేళ కుదరకపోతే 7:30 లోపల చేసేయండి. అదే అండి, మార్నింగ్ 6:30, 6 లోపల అట్లా తీసేసేయండి. అదే సూర్యుడు రాకముందే చేసేస్తే అమ్మ పూజ మామూలుగా సూర్యుడు రాకముందు అలా చేస్తారు కదా. హాయ్ నివీన్ హిత్వి వ్లాగ్స్. హాయ్ పావని, ఎలా ఉన్నావు? దా అమ్మని లైవ్లో చూపిస్తున్నా చూడండి. బట్ ఏమో ట్యూబ్ లైట్ కొద్దిగా టుక్ టుక్ అని ఇది కదులుతుంది, చూడాలి.
లైట్ ఆఫ్ చేసేసాను, అమ్మని చూపిద్దాం. అక్క టుడే ఒక్కరోజు అమ్మవారికి పూజ చేసా కంప్లీట్గా. ఓకే అండి, చాలు. ఈరోజు చాలా మంచిది కదా శుక్రవారం, చెయ్యండి. సండే కూడా చేయండి. సండే మనకి, సారీ శనివారం కదా, అష్టమి తిథి ఉంటుంది, చెయ్యండి. ఇంకా అండి ఇంకేమన్నా డౌట్స్ ఉన్నాయా అడగండి, లైవ్లోనే క్లారిటీ ఇచ్చేస్తాను. ఇంకేమన్నా ఉంటే కామెంట్ చేయండి. ఇదండి అమ్మవారి లుక్ అనమాట ఫైనల్గా. ఎప్పుడో మార్నింగ్ చేయాల్సిన దాన్ని ఇప్పుడు చేస్తున్నా లైవ్. అంటే రాహుకాలం కదా, ఈ టైంలోనే దీపం పెట్టాలని ఈ టైంలోనే చేశాను. ఓకే అండి, అయితే మరి అమ్మని చూడండి, మరి అయితే ఉంటాను. యాక్చువల్గా ఈరోజు వీడియో అప్లోడ్ ఉందన్నమాట, గురు పౌర్ణమి వీడియో ఉంది. సో ఖచ్చితంగా మన ఛానల్ని ఫాలో అవుతుండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి. ఇన్స్టాగ్రామ్లో కూడా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే అడగండి. నివి నీతి బ్లాగ్స్ చాలా బాగా అలంకరించావు అమ్మని, ముద్దుగా ఉంది. అవునవునండి వైషు గారు, నవమి తిథి సోమవారం సాయంత్రం వరకు ఉంది. అదే చెప్పాను కదా, సండే నైట్తో మనకి 9 రాత్రులు పూర్తవుతాయి. అంటే మీరు మార్నింగ్ 6:30 7 లోపల మీరు పీఠం కదిలిచ్చేసేయండి. ఫోటోలు అవి తీయాలంటే మీరు మార్నింగ్ ఇంకెప్పుడన్నా తీసేసుకోండి, బట్ దీపం కొండెక్కాలంతే. తీయచ్చండి మీరు మండే మార్నింగ్ మీరు ఎప్పుడైనా చెయ్యొచ్చు. నేను చెప్పేది ఏంటంటే సూర్యుడు రాకముందే అమ్మకి పూజలు బాగా చేస్తారు కదా, అందుకని ఎర్లీ మార్నింగే కదిలిచ్చేసేయండి. అంత పొద్దున కుదరకపోతే మీరు ఇంకా 10 to 11 మీ ఇష్టం. ఇంకా మండే ఎప్పుడైనా చేయండి, ఈవినింగ్ అట్లా వద్దు, మళ్ళీ ఈవినింగ్ సూర్యాస్తం అయిపోతుంది కదా. అయ్యో ఓకే, కరెంట్ పోయింది. ఈ నవరాత్రుల్లో ఉపవాసం ఏం వద్దండి. శివా శివా ఒక్క నిమిషం, గ్యాస్ మీద కర్రీ పెట్టాను, సిమ్లో పెడుతున్నా అందుకనే సారీ సారీ. ఉపవాసంలో ఉన్న వాళ్ళు నైట్ పూజ అయ్యాక దోశ అవి తినచ్చా? తినచ్చండి, తినచ్చు. మీరు పూజ అంతా అయిన తర్వాత మీరు లైట్ ఫుడ్, ఇడ్లీ, టిఫిన్ అన్నీ తినచ్చు, పర్లేదు. మండే మార్నింగ్ ఎప్పుడు ఎలా పూజ చేసి, అదే అండి చెప్తున్నా అంజలి గారు, పొద్దున సూర్యుడు రాకముందే పూజ చేయడానికి ప్రయత్నించండి. ఒకవేళ అంత ఎర్లీ మార్నింగ్ మీకు కుదరలేదు అంటే మీరు మార్నింగ్ ఎప్పుడైనా సరే మీరు పీఠం కదిలించి, అంటే నార్మల్గా దీపారాధన చేసి నైవేద్యం ఏదన్నా చేసి అమ్మకి మీ శక్తి స్తోమత వరకు ఏదైనా జాకెట్ కానీ చీర కానీ గాజులు అవన్నీ తాంబూలం పెట్టి అమ్మకి ఉద్యాపన చెప్పి, ఉద్యాపన మంత్రం ఉంటుంది మన పూజా వీడియోస్లో చాలా వాటిల్లో ఉన్నాయండి. ఉద్యాపన మంత్రం చెప్పి మీరు అమ్మ పీఠాన్ని మొత్తం హారతి అంతా ఇచ్చిన తర్వాత 3 సార్లు కదిలించండి, కుడివైపు నుంచి ఎడమ వైపుకి కదిలించండి. అలా కదిలిస్తే సరిపోతుంది. తర్వాత మీరు ఫోటో అవన్నీ తీయాలి అంటే మీరు ఎప్పుడైనా తీసుకోవచ్చు. ఇంకా పీఠాన్ని కదిలిచ్చేసినాక ఇంకా మీరు ఫోటో అవన్నీ తీసి ఎత్తి పెట్టుకోవచ్చు.
సర్ప్రైజ్డ్ కెప్టెన్, మండే తాంబూలం పెట్టుకోవచ్చా? పెట్టుకోవచ్చండి, పెట్టుకోవచ్చు. హాయ్ అక్క, నేను నీరజ్ని. ఆ ఫోన్లో ఛార్జింగ్ అయిపోయింది, ఈ ఫోన్లో. ఓకే నీరజ్, ఓకే, నా టైం అయిపోయింది. ఈరోజు అన్నకి డ్యూటీ ఉంది, బీ షిఫ్ట్ డ్యూటీ ఉంది, వంట చేయాలి. ఓకే, అమ్మని చూడండి. ఓకే అండి, thank you so much. చాలామంది లైవ్లో ఉన్నారు, ఏమన్నా డౌట్స్ ఉంటే అడగండి. మన ఛానల్లో మీకు ఏమన్నా ఉన్నా కూడా క్లారిఫికేషన్ ఇస్తాను. నేను ఫస్ట్ 4 డేస్ పంచోపచారాలు చేసి అష్టోత్తరాలు చదివేసి తెలియక. పర్లేదండి, పంచోపచారాలు చేసినా మంచిదే, షోడశోపచారాలు చేసినా మంచిదే. బట్ అమ్మవారికి మాత్రం అష్టోత్తరాలు చేయండి. అంజలి పాటిల్ గారు, మీరు అడిగారు కదా మండే మార్నింగ్ ఎప్పుడు ఎలా పూజ చేయాలని, దాని గురించే చెప్తున్నానండి ఇప్పటి వరకు. మండే మార్నింగ్ చేయండి కుదిరితే ఎర్లీ మార్నింగ్, లేదు అంటే ఇంకా 11, 12 లోపల చేయండి. మీ ఇష్టం, మండే ఎప్పుడైనా చేయొచ్చండి. ఈవినింగ్ వరకు మనకి నవమి తిథి ఉంటుంది. అంబికా వ్లాగ్స్ అండ్ కుకింగ్స్, అక్క నేను పీఠం పెట్టలేదు, నిత్య పూజలాగే చేసుకున్నా. 4 డేస్ అయ్యాక ప్రాబ్లం వచ్చింది, మా హస్బెండ్తో చేయించా. లాస్ట్ డే పూజ నేను చేయవచ్చా? మీకు అప్పటికి మొత్తం కంప్లీట్ అయిపోతే, పీరియడ్స్ మొత్తం అంతా కంప్లీట్ అయిపోతే స్నానం చేసి మీరు కూడా చెయ్యండి, పూజలో కూర్చోండి. శ్రీ దుర్గా పాసం గారు, నా 9వ రోజు కంప్లీట్ చేయాలా? అంటే 9వ రోజు అంటే ఆదివారం వస్తుందండి. సోమవారం చేయండి, కంప్లీట్ చేయండి సోమవారం పొద్దున పూజ చేసి. సర్ప్రైజ్డ్ కెప్టెన్ హ్యాట్, అక్క మండే మార్నింగ్ అభిషేకం చేసుకోవాలా? మీ సారీ సారీ, నెట్ కొద్దిగా ఇష్యూ వల్ల కొద్దిగా డిస్కనెక్ట్ అయింది. అన్నదానం అలాంటివి ఏమన్నా పెట్టాలా మండే రోజు? అలా ఏమొద్దండి, కుదిరితే ఇవి గుప్త నవరాత్రులు కదా, సో గుప్తంగా చేసుకోవాలి, ఎవరికి చెప్పకుండా అట్లాగా. ఏమొద్దు, తాంబూలం వరకు అమ్మవారికి పెట్టి చేసుకోండి. ఒకవేళ మీకు ఉంటే ఎవరికన్నా పెట్టండి, అన్నదానం అవి చేసుకోండి, మంచిదే కదా. Nagesh, hello dear, good morning, which language? Okay అండి, అయితే మరి ఉంటాను, బాయ్. సర్వే జన సుఖినో భవంతు, స్వస్తి.